నూట పంతొమ్మిదవ కీర్తన కీర్తనలోని కన్నిటికన్నా పెద్ద కీర్తన. చిన్న కీర్తన నూట పదిహేడవ కీర్తన. ఈ కీర్తనలో ఉన్న ఒక ప్రత్యేకత ఏమిటంటే, ఈ కీర్తనలు ఇరవై రెండు భాగాలుగా వ్రాయబడ్డాయి. మనకి తెలుగులో ఇరవై ఏడు అక్షరాలు ఎలాగైతే ఉన్నాయో హెబ్రీ భాషలో ఇరవై రెండు అక్షరాలు ఉన్నాయి. ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క అక్షరము పేరు పెట్టారు. ప్రతి అక్షరములో కూడా ఒక అర్థం ఉంది. మొదటి మాట ఏమిటంటే అలాఫే. అలాఫే అంటే అర్థం ఏమిటంటే విధేయత, జీవితపు ధన్యత అని అర్థం. మొదటి వచనంలో యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకున్న వారు ధన్యులు అనే మాట మనకి కనిపిస్తుంది. ధర్మశాస్త్రాన్ని ఎవరైతే అనుసరిస్తారో, అనుసరించిన వారి జీవితం ఏమవుతుంది అంటే దోషము లేని జీవితాన్ని జీవించగలుగుతారు, మచ్చలేని జీవితాన్ని జీవించగలుగుతారు, నిర్దోషముగా నడుచుకుంటారు. అలాంటి వారు ధన్యులు అనే మాట పరిశుద్ధ గ్రంథంలో కనబడుతుంది. ఈ నూట పంతొమ్మిదవ కీర్తన రాస్తూ మొదటి మాట ధర్మశాస్త్రమును గురించి ఈ లేఖనములో మనకి కనిపిస్తుంది. నూట ఒకటవ కీర్తనను మనము చూస్తే రెండో వచనంలో ఒక మాటను మనం చదువుకుంటే,
నిర్దోష మార్గమున
నిర్దోష మార్గమున
వివేకముతో ప్రవర్తించి
వివేకముతో ప్రవర్తించదను, నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు,
నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు? నా ఇంట యథార్థ హృదయంతో నడుచుకుందును.
నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకొందును. ఇది దావీదు చేసిన ప్రార్థన. నిర్దోష మార్గమున వివేకముతో నేను నడుచుకుంటానయ్యా, నేను ప్రవర్తిస్తానయ్యా, నీ సన్నిధిలో నేను నిలిచి ఉంటానయ్యా అని చెబుతూ నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చేదవు. ఎందుకు అంటే దావీదుని బలపరచడానికి, తన ఉద్దేశాన్ని దావీదుతో మాట్లాడటానికి.
ఇక్కడ దావీదు అంటున్న మాట ఏమిటంటే, నీవెప్పుడు నా యొద్దకు వస్తావు? నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకొందును. నీవు నన్ను దర్శించినప్పుడు, నీ మాటతో నన్ను దర్శించినప్పుడు, నీ ఆలోచనలతో నన్ను దర్శించినప్పుడు, నీ మార్గములు నాకు వెల్లడించినప్పుడు నీవెప్పుడు నా యొద్దకు వచ్చుదు అంటే అర్థం ఏమిటంటే, ఆయన దర్శనమును పొంది ఆయన ఉద్దేశమును గ్రహించే అనుభవం. నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకొందును. నా ఇంట అంటే అర్థం ఏమిటంటే నా హృదయము అని అర్థమండి. నా హృదయముతో నీ ఎడల యథార్థముగా నడుచుకోవటానికి నీవేం కావాలి అంటే నన్ను దర్శించాలి, నా యొద్దకు రావాలి. ఇది ప్రశ్న వేస్తూ ఉన్నాడు, నీవు నా నా యొద్దకు ఎప్పుడు వస్తావు? ఆరో వచనములో దేవుడు దానికి సమాధానము చెబుతూ ఉన్నాడు.
నా యొద్ద నివసించినట్లు
నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను అనే మాట ఇక్కడ కనబడుతూ ఉంది.
దేశంలో నమ్మకస్తులైన కనిపెట్టుకొనుచు
నిర్దోష మార్గము యందు ఎవరైతే నడుస్తారో వారిదట చెబుతున్న మాట,
నా యొద్ద నివసించినట్లు
ఆ నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేనేం చేస్తున్నాను అంటే కనిపెట్టుచున్నాననే మాట కనబడుతుంది.
దేశంలో నమ్మకస్తులైన
ఆయన యొద్ద నివసించాలి అంటే దోషము లేని జీవితము, నిర్దోషమైన జీవితము, వివేకముతో కూడిన జీవితము, ఆయనతో దర్శనము పొందే జీవితము, ఆయనతో నడిచే జీవితము అంటున్నాడు. దీనికి సమాధానముగా నా యొద్ద నివసించాలి అంటే దేశంలో నమ్మకస్తులైన వారిని నేనేం చేస్తున్నాను అంటే కనిపెట్టుచున్నాను. నమ్మకమైన వారికి ప్రియులారా ఏ మేలులో కొదువై ఉండదని పరిశుద్ధ గ్రంథము చెబుతుంది. అందుకే నిర్దోష మార్గమునందు నడుచువారు నాకేమవుతారా అంటే పరిచారకులు అవుతారు. నా మాటను వింటారు, నా పనిని చేస్తారు. ఎవరైతే నమ్మకముగా ఉంటారో వారు నా యొద్ద నివసిస్తారు, నాకేమవుతారు అంటే పరిచారకులుగా ఉంటారు.
యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకున్న వారు ఎలాంటి ధన్యులై అంటే మనం నూట ఒకటో కీర్తనలో చదువుకున్నాం. నూట ఇరవై ఎనిమిదో కీర్తన మొదటి వచనాన్ని కూడా మనము చదివితే, యెహోవా యందు భయభక్తులు కలిగిన ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవ
మొదటి మాట ఏమంటున్నాడు అంటే, నా యొద్ద నివసించినట్లు నమ్మకస్తులైన వారిని నేనేం చేస్తున్నాను అంటే కనిపెడుతూ ఉన్నాను, వారికి నా పనిని అప్పగిస్తూ ఉన్నాను, నాకు పరిచారకులుగా ఉందురు.
యెహోవా
యెహోవా యందు భయభక్తులు కలిగి, పరిశుద్ధ గ్రంథమంతా ఈ రెండు విషయాల మీదే పునాది అయి ఉన్నది. భక్తి అందరము చేస్తాం, కానీ ఆ భక్తి ఏ భక్తి కావాలి అంటే భయముతో కూడిన భక్తి కావాలి. అందుకే ఇక్కడ చెబుతున్న మాట, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు ఎవరైతే నడుస్తారో ఎవరు ధన్యులు. ఈ దినాన్ని మన మూలమాట ఏమిటంటే జీవితపు ధన్యతలు. ఎవరు ధన్యులని మనం జ్ఞాపకం చేసుకుంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ధన్యులు, ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు. ఆది కాండము పదిహేడవ అధ్యాయము ఒకటో వచనాన్ని మనము చూస్తే అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ నేను సర్వశక్తి గల దేవుడను అంటున్నాడు.
అబ్రాహాము
ఆయన గురించి ఆయన చెప్పుకుంటూ చెబుతున్న మాట ఏమిటంటే, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడుగా ఉండుమనే మాట అక్కడ మనకు కనబడుతుంది.
సన్నిధిలో
నా సన్నిధిలో నీవు నడుస్తూ నిందారహితుడిగా ఉండు, నేను నిన్ను అత్యధికముగా ఆశీర్వదిస్తాను. ఎలాంటి ఆశీర్వాదము అనేది మనము జ్ఞాపకం చేసుకుంటే ఇరవై రెండో అధ్యాయము ఆది కాండము పదహారో వచనాన్ని చదువుకుందాం.
నీవు నీ ఒక్కడే
నీవు నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని ఇయ్య వెనుక తీయక
కార్యము చేసినందున
ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్రమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను.
నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రములు సముద్ర తీరమందు నీ సంతానము నీ సంతతి వారు
నీ సంతతి వారు గవిని స్వాధీనపరుచుకొందురు.
తమ శత్రువుల గవిని మరియు
మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదింపబడును, నా తోడని ప్రమాణము చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెను.
భూలోకములో జనములు సంతానం నా తోడని యెహోవా
నేను సర్వశక్తి గల దేవుడును, నిందారహితుడుగా నడుచుచు నా సన్నిధిలో ఉండు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఎంత ఆశీర్వదించాడయ్యంటే, అబ్రహాము ఇశ్రాయేలీయులకు అందరికీ తండ్రి, ఇస్మాయేలీకి తండ్రి. ఎవరైతే విశ్వాసముతో ఉన్నామో విశ్వాసులకు కూడా ఆయన ఏమయ్యాడంటే తండ్రి. నూట పంతొమ్మిదవ కీర్తన రెండవ వచనాన్ని కూడా మనం చదువుకుందాం.
ఆయన శాసనములను
ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులు.
పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు
ఈ రెండవ మాట. మొదటి మాట ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా ఎవరైతే నడుస్తారో వారు ధన్యులు. రెండవ మాట, ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఎవరినైతే ఎవరైతే ఆయన్ని వెదకగలుగుతారో వారు ధన్యులు అనే మాట.
ఆయన
అంటే వారి జీవితాలు ధన్యతతో కొనసాగుతాయనే మాట అక్కడ మనకి కనబడుతూ ఉంది. కీర్తనలు ఇరవై ఐదో అధ్యాయము పదో వచనాన్ని మనము చదువుకుంటే,
ఆయన చేసిన నిబంధన,
ఆయన చేసిన నిబంధనను,
ఆయన నియమించిన శాసనములను
ఆయన నియమించిన శాసనములను గైకొనువారు విషయములలో యెహోవా త్రోవలన్నీయు కృపా సత్యములై ఉన్నవి అనే మాట ఇక్కడ కనబడుతుంది.
గైకొని వారి విషయములలో యెహోవా త్రోవలన్నీ కృపా సత్యములై
ఆయన చేసిన నిబంధన, మన దగ్గరున్న పరిశుద్ధ గ్రంథము ప్రియరా, నిబంధన గ్రంథము. మనము ఏది చేయదగినవో ఏమి చేయకూడదో పరిశుద్ధ గ్రంథములో చాలా వివరముగా దేవాది దేవుడు వ్రాయించి మనకిచ్చాడు. అందుకే ఈ మాటను జ్ఞాపకం చేసుకుంటూ దావీదు అంటున్నాడు, ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను ఎవరైతే గైకొంటారో యెహోవా త్రోవలన్నీయునట, వారి వైపు దేవుని యొక్క కనుదృష్టి ఉంటుందట.
ఆయన గైకొని వారి
మన త్రోవలను ఆయన త్రోవలుగా ఏర్పాటు చేస్తాడట. ఆ త్రోవలలో మనము నడిస్తే కృపా సత్యములై ఉంటాయట. కృప అనగా ఆయన మనకిచ్చే ఆశీర్వాదం, సత్యం అనగా ఆయన వాక్యముతో మనము నడిచే అనుభవం. ఎవరైతే ఆయన నిబంధనలను అనుసరిస్తారో లోక సంబంధముగాను పర సంబంధముగాను ఆయన కృపలను పరిపూర్ణముగా పొందుకుంటాం, ఆయన సత్య మార్గములో నడుస్తాం. ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనములో కూడా ఒక మాట వ్రాయబడి ఉంటుంది. అయితే అక్కడ నుండి నీ దేవుడైన యెహోవాను మీరు వెదికిన ఎడల, ఎక్కడ నుండట?
అక్కడ నీ దేవుడైన యెహోవాను మీరు వెతికిన యెడల
ఆయన మార్గములో నిలిచి. ఆయన మూడు మాటలు చెప్పారు ఇప్పటికి మనకి. ఒకటి, ఆయన ధర్మశాస్త్రమును అనుసరించి, ఆయన శాసనములను అనుసరించి, ఆయన యందు భయభక్తులు కలిగిన జీవితాన్ని అనుసరిస్తే, ఇక్కడ చెబుతున్న మాట, అయితే అక్కడ నుండి నీ దేవుడైన యెహోవాను మీరు వెదికిన ఎడల.
నీ దేవుడైన యెహోవా మీరు వెతికిన
చూడండి, పదో అధ్యాయము పన్నెండవ వచనాన్ని కూడా చదువుకుందాం. కాబట్టి ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవాకు భయపడి, ఏం కావాలటండి?
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నిటిలో నడుచుచు ఆయనను ప్రేమించి.
ఆయన మార్గములను ఆయనను ప్రేమించి.
ఇక్కడ అమూల్యమైన మాట ఏమిటంటే, ఆయన మనము ఆయన నిబంధనలు అనుసరించామంటే, ఆయనకు భయపడ్డామంటే, ఆయన మార్గములో నడుస్తున్నామంటే అర్థం ఏమిటంటే ఆయనను ప్రేమించే అనుభవం అది. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురని లేఖనములు చెబుతూ ఉన్నాయి. ఆయన్ని ప్రేమించే అనుభవం ఏమిటంటే మనము నమ్మకమైన వారముగా ఉండాలి. ఆయన్ని ప్రేమించే అనుభవం ఏమిటంటే ధర్మశాస్త్రానికి లోబడిన వారిగా ఉండాలి. ఆయన్ని ప్రేమించిన అనుభవం ఏమిటంటే శాసనములను గైకొనే వారముగా ఉండాలి. ఆయన్ని ప్రేమించామన్న అనుభవం ఏమిటంటే ఆయన యందు భయభక్తులు కలిగిన జీవితాన్ని జీవించాలి. ఎలాగట అది? నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ సేవించి నీ మేలు కొరకు నేడు నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకొందునన్న మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరేమడుగుచున్నాడు?
నీ పూర్ణ ఆత్మతో నీ మేలు కొరకు నేడు నేను నీకు యెహోవా ఆజ్ఞను కట్టడలను నడుచుకొందునని మాట. దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి
ఏమడుగుచున్నాడు మనల్ని? ఆయనకేమిచ్చి మనము సంతృప్తి పరచగలము? విరిగి నలిగిన హృదయాన్ని ఆయన అడుగుతూ ఉన్నాడు. పూర్ణ మనస్సును ఆయన అడుగుతూ ఉన్నాడు. పూర్ణ ఆత్మను మనల్ని అడుగుతూ ఉన్నాడు. అవి ఎవరైతే అనుసరిస్తారో వారట వారి మేలులు ఏం చేస్తారా అంటే అనుభవిస్తారని పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడిన మాట. మిగతా గ్రంథాన్ని కూడా మనం ఒకసారి చూస్తే అక్కడ కూడా మనకు ఒక చక్కటి మాట కనబడుతుంది. మీకా గ్రంథము ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం.
మనుష్యుడా, ఏది ఉత్తమమో
మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది.
అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు,
న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుతున్నాడు.
కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇదే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు.
ఏమడుగుతున్నాను? న్యాయముగా నడుచుకో, కనికరాన్ని ప్రేమించు, దీన మనస్సు కలిగి ఉండు, ఇంతే కదా అంటున్నాడు. మూడవ మాట మనము నూట పంతొమ్మిదవ కీర్తన మూడవ వచనాన్ని కూడా చదువుకుందాం. వారు ఆయన మార్గములలో నడుచుచు
ఏ పాపములు చేయరు.
ఏ పాపమును చేయరు. ఎవరట వారు? ధర్మశాస్త్రాన్ని ఎవరైతే అనుసరించారో, ఎవరైతే శాసనాలను అనుసరించారో, ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నారో వారట ఆయన మార్గములో నడుచుకుంటారు. వారు ఏం చేస్తారంటే పాపానికి దూరముగా ఉంటారు. పాపము ప్రియులారా మానవుడికి శాపముగా పరిగణించినప్పుడు నరకములోనికి వెళతాం. ఆ నరక శిక్ష నుండి మనల్ని విడిపించి ఆయన రాజ్యములోనికి చేర్చుకోవాలని మనల్ని ఆయన ప్రేమించాడు. అందుకని మనము ఆయన మార్గములో నిలిచి ఉండాలి అంటే ధర్మశాస్త్రమును, శాసనములను, యెహోవా యందు భయభక్తులు కలిగిన జీవితాన్ని మనము జీవిస్తూ ఉన్నప్పుడు అనుభవం ఎలాంటి అనుభవంలోనికి వస్తామని అంటే చివరి మాటగా ఒక మాటను చదువుకుందాం. యోహాను పత్రిక మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదో వచనం. దేవుని మూలముగా పుట్టిన ప్రతివానిలో ఆయన భేదము నిలిచిన గనుక వాడు పాపము చేయడు.
ఆయన బీజము నిలుచును పాపము చేయడు. దేవుని మూలంగా
వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనక పాపము చేయజాలడు.
పాపము చేయడు.
పాపము చేయని అనుభవం ఏమిటంటే ఆయన ధర్మశాస్త్రాన్ని అనుసరించి నీతి మార్గమును నడుస్తూ ఆయన కనికరమును పొందుతూ ఎవరైతే ఆయనతో నడవగలిగారో వారు పాపము చేయరు. ఒకవేళ లోక సంబంధమైన ఏ పాపమైనా మనల్ని ఆవరించినా కానీ దానిని తప్పించుకునే మార్గాన్ని కూడా ఆయన ఇస్తారని ఈ దినము దేవాది దేవుడు మనతో మాట్లాడిన మాటలు మన హృదయంలో నీరు కట్టి ఫలించాలని దేవాది దేవునికి హృదయపూర్వకముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మీరు వింటున్న ఈ వర్తమానాలు మీ బంధువులకు, స్నేహితులకు, ఎరిగిన వారికి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించండి.